శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామాయణ ప్రవచనము అరణ్యకాండ జటాయువు కథ. సీతమ్మను రావణాసురుడు ఎత్తుకుపోతూ ఉంటే పెద్దగా కేకలు వేస్తూ అరుస్తోంది. మార్గమధ్యంలో చెట్టు మీద కూర్చున్న జటాయువు కనపడ్డాడు. అప్పటికి జటాయువు వయస్సు 60,000 సంవత్సరములు. సీతను అపహరించుకుని తీసుకుపోతున్న రావణుణ్ణి చూసి, దుష్టుడైన ఓ రావణ, నువ్వు చెయ్యకూడని పనిని చేస్తున్నావు. ధర్మమును ఆచరించడం కోసమని రాజ్యాన్ని విడిచిపెట్టి వచ్చి తాపసిగా జీవిస్తున్న రామచంద్రమూర్తి ఇల్లాలని అపహరిస్తున్నావు. ఈ పనిచేత నువ్వు ప్రమాదాన్ని తెచ్చుకుంటావు. ఇప్పటికైనా నీ బుద్ధి మరల్చుకో. ఎప్పుడైనా రాజ్యంలో పరిపాలించబడుతున్న ప్రజలకి ధర్మంలో కానీ, అర్థంలో కానీ, కామంలో కానీ ఎలా ప్రవర్తించాలి అని అనుమానం వస్తే తమ రాజు ఎలా పరిపాలిస్తున్నాడో చూస్తారు. రాజు ఎలా బ్రతుకుతున్నాడో ప్రజలు అలా బ్రతుకుతారు. రాజే ధర్మం తప్పిపోతే ప్రజలు ధర్మం తప్పిపోతారు. స్వర్గానికి వెళ్ళడానికి పనికి మాలిన వానికి విమానం ఇచ్చినట్టు అసలు నీకు రాజ్యం ఇచ్చిన వాడెవరు? నిన్ను రాజుని చేసిన వాడెవరు? నేను వృద్ధుణ్ణి, 60,000 సంవత్సరాలు వచ్చాయి. నాకు కవచం లేదు, రథం లేదు. నువ్వు యువకుడివి, కవచం కట్టుకున్నావు, చేతిలో ధనుర్బాణాలు ఉన్నాయి, రథం మీద ఉన్నావు. అంత మాత్రం చేత నిన్ను విడిచిపెట్టను. నా ప్రాణములు ఉన్నంతకాలము నిన్ను సీతమ్మను తీసుకువెళ్ళకుండా నిగ్రహిస్తాను. నా పౌరుష పరాక్రమం ఏమిటో చూద్దుగాని అన్నాడు. ఒక్కసారి మహానుభావుడు పెద్ద పెద్ద రెక్కలు అల్లార్చి రావణాసురుని మీదకు యుద్ధానికి బయలుదేరాడు. తన మీద జటాయువు యుద్ధానికి వస్తున్నాడని ఎర్రని కనుగుడ్లు తిరుగుడు పడుతుండగా రావణాసురుడు ధనస్సులోనికి పాముల లాంటి బాణాలను సంధించి కొన్ని వేల బాణాలను జటాయువుపైకి ప్రయోగించాడు. జటాయువుకి ఒంటి నిండా ఆ బాణాలు గుచ్చుకుపోయాయి. జటాయువు తన రెక్కలను అల్లార్చి విదిల్చి ఆ బాణాలను పైకి తీసి కింద పడవేశాడు. తరువాత తన రెక్కలను అల్లారుస్తూ దగ్గరకు వెళ్ళి రావణుని రథాన్ని కొట్టాడు. తన ముక్కుతో ఒక గుద్దు గుద్దేసరికి రావణుని చేతిలో ఉన్న ధనస్సు విరిగిపోయింది. బాణాలు కింద పడిపోయాయి. మరలా రథాన్ని తన రెక్కలతో కొట్టేసరికి రథానికి ఉన్న కాడి విరిగిపోయి రథం క్రింద పడిపోయింది. రథం కింద పడిపోగానే తన వాడి ముక్కుతో రథసారథి శిరస్సును త్రుంచేశాడు. సారథి మరణించి క్రింద పడ్డాడు. మళ్ళీ తన కాలిగోళ్లతో రథానికి కట్టబడిన పిశాచాలాంటి గాడిదలను పట్టుకొని ముక్కుతో కొట్టి వాటిని ఏకకాలం నందు సంహరించాడు. అప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకున్న సీతమ్మతో కలిసి రావణాసురుడు రథంలోంచి క్రింద పడిపోయాడు. పడిపోతూ పడిపోతూ రావణుడు తన ఎడమ చంకలో సీతమ్మ తల్లిని గట్టిగా దూర్చి పట్టుకున్నాడు. దీనిని చూసిన జటాయువుకి ఎక్కడలేని కోపం వచ్చింది. వెంటనే జటాయువు తన ముక్కుతో సీతను పట్టుకున్న రావణుని 10 చేతులను నరికేశాడు. 10 చేతులతో సహా సీతమ్మ క్రింద పడిపోయింది. అగ్నిహోత్రంలోంచి సెగ పైకి లేచినట్లు మళ్ళీ రావణునికి 10 బాహువులు పుట్టాయి. అప్పుడు రావణుడు సీతను వదిలేసి తన 10 బాహువులతో ఒక పెద్ద ఖడ్గాన్ని తీసుకుని తన మీదకు వస్తున్న జటాయువు రెండు రెక్కలను నరికేశాడు. క్రింద పడిపోతున్న జటాయువు కాళ్ళు కూడా నరికేశాడు. అప్పుడు శరీరంలోంచి పెద్ద నది ప్రవహిస్తున్నట్లు రక్తం ప్రవహిస్తుండగా జటాయువు అదుపు తప్పి ఎగరలేక పడిపోతున్న విమానం వలె తిరిగి తిరిగి ఒక చెట్టు దగ్గర పడిపోయింది. తన కోసం ప్రాణాలు అర్పించిన ఆ జటాయువుని చూసి సీతమ్మ పరుగు పరుగున వెళ్ళి జటాయువును కౌగిలించుకుని, నా కోసం ప్రాణాలు వదిలివేశావా మహానుభావా అని ఏడ్చింది. ఆమె ఒంటి మీద ఉన్న నగలన్నీ క్రింద పడిపోయాయి. జుట్టంతా విరజిమ్ముకుపోయింది. తిలకం కరిగిపోయి పక్కకు వెళ్ళిపోయింది. అటువంటి స్థితిలో కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్న సీతమ్మని జటాయువు కోసం ఏడుస్తావే రా అని ఆమె వెనక పడ్డాడు రావణాసురుడు. జటాయువును వదిలి సీతమ్మ తల్లి అక్కడ ఉన్న చెట్లను లతలను కౌగిలించుకుంది. ఆవిడ లతలను చెట్లను కౌగిలించుకోవడం కూడా రావణునికి ఇష్టం లేదు. రావణుడు సీత జుట్టు పట్టుకుని పరుషమైన మాటలు మాట్లాడుతూ వెనక్కి ఈడ్చేశాడు. అంతవరకు అటువంటి స్థితిని ఎన్నడూ కలలో కూడా ఊహించని తల్లి జుట్టు పట్టి వెనక్కి ఈడ్చేస్తుంటే, నేల మీద పడి ఈడ్చుకుపోబడుతుంటే దిక్కులు విదిక్కులు, సూర్యుడు చంద్రుడు చూసి సిగ్గుతో మేఘాల చాటుకు వెళ్ళిపోతే ప్రపంచాన్నంతా అకారణంగా చీకటి ఆవరించింది. సత్యలోకంలో కూర్చున్న చతుర్ముఖ బ్రహ్మ ఉలిక్కిపడి దివ్యనేత్రంతో చూశాడు. రావణుడు తాను చేసిన తపస్సుకి ఫలితంగా చావడానికి చాలినంత పాపాన్ని ఆ వేళ మూట కట్టుకున్నాడని భావించాడు. రావణుడు సీతను ఈడ్చి పట్టి తెచ్చి తన తొడ మీద కూర్చోబెట్టుకుని రథం లేకపోయినా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసిన ఋషులు అటువంటి దృశ్యాన్ని చూడవలసి వచ్చినందుకు ఎంతో బాధపడ్డారు. అదే సమయంలో ఇక తప్పనిసరిగా రావణ సంహారం కాగలదని సంతోషించారు కూడా. రావణుడు సీతమ్మను అలా తీసుకుపోతుంటే అమ్మవారు పెట్టుకున్న హారములు తెగిపోయి క్రింద పడిపోయాయి. అమ్మవారి జుట్టుముడి విడిపోయి కేశపాసం అంతా చిందరవందరైంది. పెట్టుకున్న తిలకం తొలగిపోయింది. ఆమె కబరీబంధంలో ఉన్న పుష్పములన్నీ కదిలి నేల మీద పడిపోయాయి. ఆ సమయంలో ఆ తల్లికి ఒక పర్వత శిఖరం మీద ఐదుగురు వానరులు కనిపించారు. ఆ ఐదుగురు తలలు పైకెత్తి పచ్చటి నేత్రాలతో పైకి చూస్తున్నారు. వీరు తన భర్తకు తన సమాచారం అందజేయగలరని సీతమ్మ భావించింది. తాను కట్టుకున్న వస్త్రంలోంచి ఒక ఖండాన్ని చింపింది. తాను పెట్టుకున్న నగలను ఆ వస్త్రంలో మూట కట్టింది. ఆ మూటను ఆ ఐదుగురు వానరుల మధ్యలో పడేటట్లుగా విడిచిపెట్టింది. ఈ దృశ్యాన్ని సీతమ్మను తీసుకువెళ్ళిపోతున్నానన్న ఆనందంలో రావణుడు గమనించలేదు. ఆమె జారిపోకుండా ఉండేలా ఆమెను నొక్కి పట్టడంలోనే జాగ్రత్త చూసుకుంటున్నాడు. ఆవిడ మాత్రం తను పట్టుచీర ముక్క చింపి అందులో నగలు కట్టి ఆ మూటను క్రింద పడవేసింది. రెప్ప వేయకుండా పచ్చని నేత్రములతో చూస్తున్న కింద ఉన్న వానరులు ఈ దృశ్యమును చూశారు. చూడవలసిన వాళ్ళు చూసేశారు. రావణుడు సీతమ్మను అపహరించి తీసుకువెళ్తున్న సందర్భంలో వాల్మీకి ఆ ఘట్టాన్ని వివరిస్తూ ఒక చక్కని శ్లోకాన్ని వ్రాశారు. జగ్రాహ రావణః సీతాం బుధః కే రోహిణీమివ. బుధః కే రోహిణీమివ అని ఒక మాట ప్రయోగించారు. బుధుడు చంద్రుని కుమారుడు, రోహిణి చంద్రుని భార్య. అందుచేత రోహిణి బుధునికి తల్లి అవుతుంది. తల్లి అయిన రోహిణిని అపారమైన కామంతో కుమారుడైన బుధుడు వెళ్ళి పట్టుకుంటే ఎంత అసహ్యంగా ఉంటుందో, దాని ఫలితం ఎంత దారుణంగా ఉంటుందో అంత దారుణమైన రీతిలో పట్టుకున్నాడు అని చెప్పాడు.
అటువంటి ఆలోచన కలగడమే ప్రమాదకరం. అంతకంటే దారుణాతి దారుణమైన ఆలోచన వేరొకటి ఉండదు. ఒక మనిషి స్వరూపమును పొందిన వాడికి ఇటువంటి ఆలోచనలు అసలు ఉండకూడదు. ఒక మనిషిగా పుట్టి అందున విశ్వావసు బ్రహ్మ వంశంలో పుట్టినవాడై, త్రికాల సంధ్యావందనం చేసేవాడై, తపస్సు చేసేవాడై, వేదము చదివినవాడై, చతుర్ముఖ బ్రహ్మని మెప్పించిన వాడై, పరమశివుని అనుగ్రహం పొందినవాడైన రావణుడు తాను ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించి తన గొయ్యి తాను తవ్వుకొని తన ప్రమాదంను తాను తెచ్చుకుంటున్నాడన్న విషయమును ఒక చిన్న మాటతో మహర్షి రామాయణం నందు సంకేతిస్తాడు. రావణుడు సీతమ్మను అలా బలవంతంగా తీసుకువెడుతుంటే సీతమ్మ అంటుంది, త్వయైవ నూనం దుష్టాత్మన్ భీరునా హర్తుమిచ్చత మమాపవాహితో భర్త మృగరూపేణ మాయయా. ఈ శ్లోకంలో రావణుడి చేత తీసుకొని పోబడుతున్న సీతమ్మ అపార భయానికి లోనైనట్లుగా బాహ్యంగా వర్ణన ఉంటుంది. ఒక ఆడత్రాచుపాము ఎలా మెలికలు తిరుగుతుందో అలా మెలికలు తిరుగుతోంది ఆ తల్లి. తన ఒంటి మీద ఉన్న ఆభరణములన్నీ తెగి క్రింద పడిపోతున్నాయి. ఆఖరికి వేసుకున్న జడముడు కూడా విడిపోయింది. అటువంటి స్థితిలో ఉన్న సీతమ్మ ఎంత గొప్ప శ్లోకమును చెప్పిందో చూడండి. దీని వలన మీకు రెండు విషయములు అర్థమవుతాయి. పైకి అంత భీరువుగా ఉన్న సీతమ్మ లోపల ఎటువంటి స్వరూపంతో ఉన్నదో మీరు అర్థం చేసుకోవాలి. లోపల ఆవిడ ఏమీ చెక్కు చెదరలేదు. రామచంద్రమూర్తి పాదములను మానసికముగా అలాగే గట్టిగా పట్టుకుని ఉంది. కేవలము రాముని యందు మాత్రమే రమిస్తున్న స్వరూపంతో ఉంది. అటువంటి స్వరూపంలో ఉన్న స్త్రీని ముట్టుకున్న కారణం చేత రావణుడికి ప్రమాదం రాబోతున్నది. రావణ, నువ్వు ఒకసారి ఆలోచించు. నువ్వు మాయామృగాన్ని సృష్టి చేశావు. నా నుంచి నా భర్త చాలా దూరంగా వెళ్ళాలనే దుష్ట సంకల్పంతో దానిని మా ఆశ్రమం వద్దకు పంపించావు. కేవలం వనములో ఒక్కతిగా ఉన్న స్త్రీని అపహరించావు. ఇది సర్వోత్కృష్ట కార్యమని ఎవ్వరూ అనరు. ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. నీ అంత నువ్వుగా కావాలని దీనిని గూర్చి ఆలోచన చేశావు. ఈ సందర్భంలో నువ్వు మారీచుని సహాయం తీసుకున్నావు. మారీచుని మాయామృగంగా పంపావు. వాడు మరణించే ముందు హా రామ హా లక్ష్మణ అని అరవమని చెప్పావు. కేవలం మాయచేత నా భర్తను నా నుంచి దూరంగా తీసుకువెళ్ళి నన్ను అపహరించావు. మనస్సు సంకల్ప వికల్ప సంఘాతము. అది అనేక ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. మనస్సు నిద్రలోకి వెనక్కు వెళ్ళాలి తప్ప మనంత మనంగా మనస్సును నిలబెట్టడం చాలా కష్టం. మనకు శరీరంలోని అన్ని అవయవాలు కనబడతాయి, కానీ శరీరాన్ని నడిపించే మనస్సు మాత్రం ఎక్కడా కనపడదు. సంకల్ప వికల్ప సంఘాతమైన మనస్సుకు ఏదో ఒక ఆలంబనం ఉండాలి. మనస్సు దేనినో ఒక దానిని పట్టుకోకుండా ఉండదు. ఫలితము దానికి అందజేసే వస్తువును బట్టి ఉంటుంది. రావణుడు తన మనస్సుకు గొప్ప తపస్సు చేసే శక్తి ఇచ్చాడు కాబట్టి దాని ఫలితంగా ఎవ్వరూ పొందలేని వరాలను పొందాడు. అదే మనసు ఇవాళ రావణాసురుడి నుండి విడివడి రావణుని తన చెప్పు చేతల్లో పెట్టుకుంది. పాపచింతన మొట్టమొదట మనసులో ప్రారంభమైంది. తాను మనస్సును గెలవగలిగి ఉంటే అసలు ఇంత ఉపద్రవం వచ్చేది కాదు. తన మనస్సును తాను గెలవలేకపోయాడు. ఎప్పుడైతే మనస్సులో పాప నిర్ణయం చేశాడో దానిని సాధించడానికి పథకరచన చేశాడు. ఇది మానసికమైన పాపం. ఈ పాపం ఈశ్వరుడికి తెలుస్తుంది. ఒక పరస్త్రీ, భర్త దగ్గర లేడు, ఆమె భర్త మాయచేత దూరంగా తీసుకుపోబడ్డాడు. అటువంటి స్త్రీని ఎత్తుకు వచ్చి చాలా గొప్పవాడినని నా ముందుకు వచ్చి చెప్పుకుంటున్నావు. ఇలా చెప్పుకుంటున్నందుకు నీకు సిగ్గువేయడం లేదా? అంత గొప్పవాడివైతే రాముడు ఉండగా ఎందుకు నిలబడలేకపోయావు? రాముడిని దూరంగా పంపి నన్ను ఎందుకు తీసుకొచ్చావు? దీనిని విని లోకంలో ఉన్నవాళ్ళు ఏమంటారు? పనికిమాలినవాడు, దుష్టుడు, దుర్మార్గుడు సీతమ్మను తెచ్చాడు అంటారు. నువ్వు చేసినది పెద్దలైన వారు, వీరులైన వారు, పరాక్రమం కలిగిన వారు అంగీకరించే చేష్టితము కాదు. ఈ విధంగా సీతమ్మ తల్లి మానసికమైన ప్రవృత్తితో మాట్లాడడంలో ఒక రహస్యం ఉంది. లోకంలో కొందరికి అధికారం ఉంటుంది, కొందరికి ఒంట్లో ఓపిక ఉంటుంది, కొందరు పుట్టుకతో ఐశ్వర్యవంతులుగా పుడతారు. ఒక్కొక్కడు చాలా అందంగా పుడతాడు, ఒక్కొక్కడు విశేషమైన విద్యా సంపన్నుడు అయిపో ఉంటాడు. ఏమైనా ఇవన్నీ కూడా ఈశ్వర విభూతులే. ఎక్కడ ఏ వస్తువునందు విశేష ప్రకాశం ఉన్నా తన విభూతి అందులో ఉంటుందని పరమాత్మ భగవద్గీతలో అంటాడు. అవి అన్నీ ఈశ్వర విభూతులే. మీకు ఈశ్వరుడిచ్చిన విభూతిని దుర్వినియోగం చేస్తే అప్పటికి సమాజం మిమ్మల్ని ఏమీ అనలేకపోవచ్చు. కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోవాలి, శరీరంలో ఉన్న బలం కానీ, శరీరంలో ఉన్న అందం కానీ, వెనుక ఉన్న ఐశ్వర్యం కానీ, తనకు ఉన్న విద్య కానీ, అన్నిటినీ మించి తాను పొందిన ఐశ్వర్యం కానీ ఏవైనా కూడా ఈశ్వరానుగ్రహం లేనినాడు పతనం అయిపోతాయి. పతనం అయిపోతే ఒకనాటి మహాబలవంతుడే శరీరం జర్జరీభూతం అయిపోయి మంచాన పడిపోతాడు. ఒకప్పుడు పెద్ద విద్వాంసుడు ఆయనే 80వ సంవత్సరంలో 90 సంవత్సరంలో వచ్చిన తరువాత రామాయణం బాలకాండలో శ్లోకం చెబుదామనుకుంటే అరణ్యకాండలో శ్లోకం జ్ఞాపకానికి వస్తుంది. మేధకి ధారణాశక్తి తగ్గిపోవడం వలన అలా జరుగుతుంది. గబగబా 10 దీర్ఘవాక్య నిర్మాణాలు చేయడానికో లేక 2 గంటల ఉపన్యాసం ఇవ్వడానికో ఓపిక సరిపోవచ్చు, లేక సరిపోకపోవచ్చు. కానీ నువ్వు ఓపిక ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించావో దానిని గమనించిన లోకులు నీ ఓపిక నశించిపోయిన నాడు భగవంతుని పాదముల వద్ద నుండి తీసివేసిన పువ్వును కళ్ళకు అద్దుకుని తల మీద పెట్టుకున్నట్లు నిన్ను చూసి ఈయన ఈశ్వర స్వరూపుడు, ఒంట్లో ఓపిక ఉన్ననాళ్ళు దానిని ఈశ్వరార్చనకు ఉపయోగించాడు, సమాజ అభ్యున్నతికి ఉపయోగించాడు, ఈయన పరమేశ్వరుని పాదముల వద్ద పువ్వు అని ప్రపంచము నిన్ను కళ్ళకు అద్దుకోవాలి. తుట్టతుదను నీ పార్థివ శరీరం వెళ్ళిపోతుంటే అవసరం ఉన్నా లేకపోయినా మళ్ళీ ఇటువంటి వాడు ఎప్పుడు దొరుకుతాడోనని లోకం గగ్గోలు పెట్టాలి. అలా వెళ్ళగలగడం ఒక ఈశ్వరార్చన కళానిపుణి చేత వస్తుంది తప్ప అన్యము వలన రాదు. తద్దినములు పెట్టే రేవులకి కాకులు వస్తాయే కానీ హంసలు ఒక్కనాటికి రావు. ఎక్కడ పరమేశ్వరుని యందు నిబద్ధత లేదో, ఎక్కడ భగవంతుని యందు భక్తి లేదో అక్కడ ఎటువంటి విభూతి ఉన్నా ఆ విభూతి దుర్వినియోగమై ఒకనాడు లోకము చేత నిందింపబడడానికి హేతు అవుతుంది తప్ప అది తనను తాను అభ్యున్నతికి తీసుకువెళ్ళదు. తనతో పాటుగా 10 మందిని పైకి తీసుకువెళ్ళడానికి పనికిరాదు. ఈ విషయాన్ని రావణుని అడ్డుపెట్టి సీతమ్మ లోకానికి అంతటికీ చెబుతోంది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.